చిలకలూరిపేట రూరల్ సర్కిల్లోని నాదెండ్ల మండలంలో పద్దెనిమిది మంది వ్యక్తులను గంజాయి విక్రయిస్తున్నారనే ఆరోపణలతో నాదెండ్ల పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సిఐ సుబ్బారాయుడు ఆధ్వర్యంలో పోలీసులు అరెస్టులు చేశారు. అరెస్టైన వారి నుండి రెండు పాయింట్ నాలుగు నాలుగు కిలోల గంజాయి, మూడు వేల ఐదు వందల రూపాయల నగదు, ఒక సెల్ ఫోన్ మరియు నూట పదిహేడు గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు.
ముఖ్యంగా నాదెండ్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ గంజాయి కేసులో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అదేంటంటే అంటే ముఖ్యంగా ఈశ్వర్ కుమార్ అండ్ అదర్స్, ముఖ్యంగా వీళ్ళు గంజాయిని తుని దగ్గర ఒక అతని దగ్గర నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ ఆ మిగతా ఉన్న పద్నాలుగు మందే కాకుండా ఇంకా చాలామందికి చిలకలూరిపేట టౌను పరిసర ప్రాంతాలు, ముఖ్యంగా ఈ మండలాల్లో అతను బాహాటంగా ముఖ్యంగా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ వీళ్ళకు కూడా అమ్ముతున్నట్టు సమాచారం మా సీఏ గారికి రాబడింది. దాని మేరకు వీళ్ళని ఎలాగైనా సరే క్యాచ్ చేద్దాం అనుకుంటున్న టైంలో ఆల్రెడీ సమాచారం ఉంది భారీగా గంజాయి అమ్ముతున్నారని. ఎక్కడ పెట్టినా గంజాయి తాగి ఈ రెఫ్రాప్ గాళ్ళు గొడవలు చేయడము, వాళ్ళ గంజాయి తాగిన తర్వాత తెలియని తనంలో భయం భయంకరంగా ఎవరిని పడితే వాళ్ళని కత్తితో పొడవడం జరుగుతూ ఉంది. కత్తి ఉంటే కత్తి, బాటిల్ ఉంటే బాటిల్, ఏదంటే దాంతో పొడుస్తూ ఉన్నారు. మరి దీన్ని ఎలాగైనా అరికట్టాలనే ఉద్దేశంతో ఆల్రెడీ మేము అందరికీ తెలుసు ఒక ఈగల్ టీం కూడా ఫామ్ చేసి దానికి మాకు ఒక ఐజీ గారు సపరేట్గా వర్క్ చేస్తున్నారు దీని మీద. దా అండర్ ఐజీ కంట్రోల్ మా ఎస్పీలు, మా సిబ్బంది అందరం కూడా తీవ్రంగా కృషి చేస్తున్నాం గంజాయి పట్టుకోవడానికి. అందులో భాగంగా మొన్న పదకొండో తారీఖు నాడు ఈ అనుకున్నటువంటి ఈశ్వర్ అనే అతను అకారణంగా గంజాయి తాగి ఎక్కువయ్యి ఉత్తమ రౌత్ అనేటువంటి ఒక అతను, ఒరిస్సా అతను పనిచేసుకోవడానికి వచ్చాడు ఇక్కడ స్పిన్నింగ్ మిల్ దగ్గర. ఆ స్పిన్నింగ్ మిల్ దగ్గర అతన్ని డబ్బులు అడగడం జరిగింది తాగడానికి. అతను డబ్బులు ఈయనంటే టక్కున చేతిలో ఆల్రెడీ బీరు బాటిల్ తాగుతూ ఉన్నాడు. గంజాయి తాగి మళ్ళీ బీరు బాటిల్ తాగుతూ ఉన్నాడు ఇతను. ఆ బీరు బాటిల్ టక్కన కొట్టేసి బొగ్గు మీద పొడిచాడు. ఆ బొగ్గు మీద పొడిస్తే అటు నుంచి ఇటుకు వచ్చేసింది అది. వెంటనే పోలీసు వారు వెళ్ళి అతన్ని హాస్పిటల్కి పంపించడం జరిగింది. అది త్రీ not seven కేసుగా నమోదు చేసి నాదెండ్ల పోలీస్ స్టేషన్లో నాదెండ్ల ఎస్ఐ గారు మరియు సిఐ గారు మరియు చిలకలూరిపేట రూరల్ సిఐ గారు ఒక టీమ్గా ఫామ్ అయ్యి మూడు మంచి టీములు ఒక్కొక్కరికి ఒక్కొక్క టీం తీసుకొని మెడికల్ లాంటి కానిస్టేబుల్స్ని ఇతన్ని ఎలాగైనా పట్టుకోవాలని, ఎందుకంటే అతను చాలా దుర్మార్గంగా పొడిచాడు. అతను చనిపోయే ప్రమాదం నుంచి బయటపడ్డాడు లక్కీగా. వెంటనే అతను పట్టుకోవాలనే ఉద్దేశంతో మూడు టీములు.